ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడులో ఈ నెల పదిహేనవ తేదీన జరిగిన గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో పాల్గొన్న మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీషలను టార్గెట్ చేస్తే సహించేది లేదని గౌడ సంఘం నేతలు హెచ్చరించారు. పలువురు టీడీపీ janasena నాయకులు సోషల్ మీడియా వేదికగా ఈ ఘటనను వివాదాస్పదం చేస్తూ విమర్శలకు దిగుతున్నారన్నారు. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ రాజకీయాలకు అతీతంగా జరిగిందన్నారు. రాజకీయాలతో కులాలతో సంబంధం లేని ఈ విషయానికి రాజకీయాలను కులాలు కంటగడితే సహించేది లేదన్నారు. ఈ విషయాన్ని ఇంతటితో ఆపకపోతే భవిష్యత్తులో తమ ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
నా పేరు డాక్టర్ ఆరేపల్లి రాంబాబు. నేను గౌడ్ సంఘంలో ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నాను. సో గత రెండు రోజుల బట్టి మనం మీడియాలో కానీ లేదా ప్రజల్లో కానీ జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకోవడానికి ఈ సమావేశానికి హాజరయ్యాను. ఇక్కడ గౌడ సంఘం మీటింగ్లో పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతుంది అనేది సోషల్ మీడియాలో మనం బాగా చూస్తూ ఉన్నాం. నిన్న పదిహేనో తారీఖు జరిగినటువంటి గౌడ సర్దార్ గౌతు లచ్చన్న గారి ఆవిష్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఎక్కడా కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేదు అని అందరికీ తెలుసు. మరి కావాలనా లేదా ఒక సంఘం అభివృద్ధి చెందుతుందనా ఈ ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్నారనేది ఒకసారి అందరూ ఆలోచించాలి. ఇక్కడ సంఘం నుంచి పార్టీ పుట్టింది కానీ పార్టీ నుంచి ఎక్కడ సంఘం పుట్టలేదు. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం సంఘంలో ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క అభివృద్ధి, ఔన్నత్యం, ఉనికిని కాపాడుకోవడం కోసం సంఘం ఏర్పడుతుంది. ఈ సంఘం కోసం సర్దార్ గౌతు లచ్చన్న గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఏం చేశారో అందరికీ తెలుసు. కానీ ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు సంఘాన్ని మనం అభినందించకపోగా ఆ సంఘం యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్న రాజకీయ నాయకులు విమర్శించే విధంగా ఈరోజు పొలిటికల్ పార్టీస్ ప్రయత్నిస్తాయనేది నా ప్రగాఢ విశ్వాసం. ఎనభై ఏడు పంచాయతీలు ఉన్న గౌడ సంఘంలో ఉన్న సభ్యుల మొత్తాన్ని ఒక చోట తాడు మీద తీసుకొచ్చి వాళ్ళ యొక్క సమస్యల మీద పోరాడడం కోసం ఈ విగ్రహాన్ని ఒక వేదికగా చేశారు తప్ప దీంట్లో ఎటువంటి రాజకీయ కోణాలు లేవు, ఉండబోవు. సంఘం వేరు, రాజకీయ పార్టీ వేరు. సంఘానికి రాజకీయ పార్టీకి ఏ రోజు సంబంధం ఉండదు.
ముప్పై వేలు పైగా ఉన్నటువంటి మా నియోజకవర్గంలో గౌడ సంఘీయులు అందరము కలిసి ఐకమత్యంగా మా గౌడ జాతి ముద్దు బిడ్డ అయినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారికి విగ్రహావిష్కరణ అనే కార్యక్రమాన్ని మేము చాలా విజయవంతంగా చేసుకోవాలని చేశాము. అది మా ఆహ్వాన కమిటీలు అందరూ కలిసి ప్రతి ఒక్క మా గౌడ జాతి నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా వాళ్ళందరినీ ఇన్వైట్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ నూజివీడు నియోజ నియోజకవర్గానికి సంబంధించి ఏ పార్టీకి దీంట్లో ప్రమేయం లేదు. ఓన్లీ మా గౌడ జాతి వరకే మేము మేము కల్పించుకొని మేము చేశాము.
అది రాజకీయాలు కొంతమంది గిట్టని వ్యక్తులు కొన్ని రకాలుగా రాజకీయం విషప్రచారం చేసి మా గౌడ జాతి ముందుకు వస్తారేమో అన్న భయంతో మమ్మల్ని ఎదగనీయకుండా ఉండాలని చెప్పి అణగదొక్కాలనే కార్యక్రమంలోనే దీన్ని ఎంతగా ఇచ్చేసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర గృహ నిర్మాణ పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి ఈ లచ్చన్న గారికి విగ్రహ ఆవిష్కరణకి ఏ విధమైన సంబంధం లేదు. మేము మా దళిత నాయకుడని ఆయన్ని ఇన్వైట్ చేయటం వల్లే ఈ కార్యక్రమానికి వచ్చారు. దానివల్ల మేమందరం కూడా మా గౌడ సంఘం సత్తా ఏంటి అనేది రాబోయే కాలంలో మమ్మల్ని అవమానపరిచినందుకు గాను, లేదంటే మా మాకు ఇది ఒక చంపపెట్టలా చేశారు ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా. మా దానివల్ల మేము రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, నియోజకవర్గాల వ్యాప్తంగా కానివ్వండి, మా కులస్తులందరినీ అలర్ట్ చేసుకొని గౌడ సంఘం అంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి రుచి చూపిస్తాము.
మా గౌడ జాతి ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దీని మీద కొంత కొంతమంది దుష్ట శక్తులు నానా రకాలుగా విమర్శలు చేస్తున్నారు. అది కరెక్ట్గా పద్ధతి కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇదే నూజివీడులో అప్పటి K E deputy C M K E Krishnamurthy గారు, కాగిత వెంకటరావు గారు, జోగి రమేష్ గారు, ఇట్లా కొనగళ్ళ నారాయణ గారు, ఇట్లా అందరూ గౌడ సంఘం మీటింగ్ వేదిక మీద కూర్చున్నాం. ఇది వన సమారాధన కానీ మీటింగ్స్ కానీ కులాల వారికి ఎప్పుడూ పార్టీలు చూడలేదు, పార్టీ పరంగా ఎప్పుడు కూర్చోలేదు కూడా. కేవలం ఈ గౌడ సంఘం ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గం మా గౌడ సామాజిక వర్గం ఆధ్వర్యంలోనే ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇందులో ఏ పార్టీకి సంబంధం కానీ ఎటువంటి మనం పిలవలేదు, నాయకులు పిలిచాం. ఎందుకంటే స్థానిక మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు మన కొలుసు పార్థసారథి గారిని, మా అమాత్యులు మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారిని, మరి మా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారిని, మా శిరీషమ్మ పలాస ఎమ్మెల్యే గారిని, అలాగే మా గౌడ సంఘంలో పుట్టిన వ్యక్తి మాజీ మంత్రివర్యులు ఆయన్ని కూడా మా ఆహ్వాన సంఘం కలిసి జోగి రమేష్ గారిని కూడా ఆహ్వానించాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నూజివీడు నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎంపీపీ మన మరీదు కృష్ణ గారిని కూడా ఆహ్వానించాం. జనసేన నాయకులు వచ్చారు, బీజేపీ నాయకులు వచ్చారు, దళిత నాయకులు వచ్చారు. మరి అసలు ఎక్కడ కులం కులంతో జరిగే కార్యక్రమం ఇది? ఏ పార్టీ వాళ్ళు సంబంధం ఉంటే పార్టీలో వాళ్ళు పిలుచుకుంటారు తప్ప కులం ఎందుకు పిలుస్తుంది? మా నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలని కొంతమంది చేస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
డిసెంబర్ పదిహేను ఆదివారం సాయంత్రం నూజివీడు బస్టాండ్ సెంటర్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి కాంస్య విగ్రహావిష్కరణ చేయటం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల నేత అయినటువంటి లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ ఘనంగా అంగరంగ వైభవంగా నూజివీడు గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా తుక్కులూరు సరస్వతి ఆలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ బైక్ ర్యాలీ, అలాగే అక్కడ విగ్రహావిష్కరణ, అనంతరం రాజీవ్ సర్కిల్ దగ్గర సభ నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా వార్వలేని కొంతమంది ఈరోజు గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి పార్టీలు అంటగడుతూ ఈరోజు రాజకీయం చేయాలని చెప్పి దురుద్దేశంతో ఈరోజు దీన్ని అంతా కూడా అబాసు పాలు చేయాలనే ఉద్దేశంతో కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. దీనిని నూజివీడు నియోజకవర్గ గౌడ సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వీరు ఎవరైతే ఈరోజు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఇష్టం వచ్చినట్టు ఈరోజు అవాకులు చవాకులు పేరుతూ ఈ స్వాతంత్ర సమరయోధుడి విగ్రహాన్ని అవహేళన చేసేలా వ్యవహరిస్తూ ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా మేము రాసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళు రాజకీయాల్లో ఏ స్థానాల్లో ప్రజాప్రతినిధులుగా పోటీ చేసినా ఆ పోటీ చేసిన చోట గౌడ సంఘం వాళ్ళకి రాజకీయ సమాధి కట్టిద్దని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. లోకేష్ గారు రెడ్ బుక్ ఎలా రాసుకుంటున్నారో నూజివీడు గౌడ సంఘం కూడా దీన్ని అబాసు పాలు చేసినటువంటి వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో రాసుకున్నాం. మేము వాళ్ళ సంగతి స్థానిక సంస్థ ఎన్నికల్లో తేలుస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే దీనికి సంబంధించి నూజివీడులో ఉన్నటువంటి ఒక వర్గం పని కట్టుకొని సారథి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టించారు. ఉన్నత వర్గాలు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల్లో వస్తున్నటువంటి ఐక్యతని చూడలేక ఈరోజు ఇదంతా కూడా చేశారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. సారథి గారికి అట్లాగే సారథి గారి మీదే కాకుండా మా లచ్చన్న గారి వారసురాలు శిరీష గారి మీద కూడా పోస్టులు పెట్టారు. ఆమె కంటతడి పెట్టింది. ఆమె కార్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకి మేము నూజివీడు గౌడ్ సంఘం సమాధానం చెప్పిద్దని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఈరోజు ఇవన్నీ కూడా చేశారో వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏ రౌడీ విగ్రహమో గూండా విగ్రహమో మేము పెట్టలేదు. ఒక స్వాతంత్ర సమరయోధుడి విగ్రహం మేము ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ముందు మీరు ఆ ఆ విగ్రహాన్ని అబాసు పాలు చేసే ముందు ఆయన చరిత్ర తెలుసుకోమని చెప్పి హితవు పలుకుతూ ఉన్నాం. ఆయన చరిత్ర తెలుసుకున్నాక మీరు పోస్టులు పెట్టాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేము అందరినీ కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా గౌడ సంఘంలో ఉన్నటువంటి అన్ని అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకుల్ని మేము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. ఇది మొత్తం కూడా నూజివీడు నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి కార్యక్రమం, అట్లాగే ఏ వ్యక్తికి కూడా సంబంధం లేనటువంటి కార్యక్రమం, కూటమి ప్రభుత్వానికి కానీ ఎవరికి కూడా సంబంధం లేనటువంటి కార్యక్రమం. దీని పూర్తి బాధ్యత మంచైనా చెడైనా నూజివీడు గౌడు సంఘందే పూర్తి బాధ్యత. కాబట్టి మీ ఈ ఆహ్వాన సంఘం ఏదైతే ఉందో ఆ ఆహ్వాన సంఘం ముఖ్య అతిథులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళ ఇండ్లకి వెళ్ళి వాళ్ళని కలుసుకొని ఆహ్వానించాం. ఈ కార్యక్రమానికి మేము మా గౌడ సంఘంలో ఉన్నటువంటి అట్లా రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రకాష్ అన్య సత్యప్రసాద్ గారిని ఇన్వైట్ చేశాం. అలాగే శెట్టిబల్జ కమ్యూనిటీ నుంచి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని ఇన్వైట్ చేశాం. సుమన్ గారిని, సినీ హీరో సుమన్ గారిని ఇన్వైట్ చేశాం. అట్లాగే మా గౌడ పెద్దలు ఆర్టీసీ చైర్మన్, అట్లాగే మచిలీపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు అయినటువంటి కొనకళ్ళ నారాయణ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారిని కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అలాగే మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని కూడా మేము కార్యక్రమానికి మా టౌన్ నాయకులు, మా నియోజకవర్గ నాయకులు వెళ్ళి ఆయన ఇబ్రహీంపట్నంలో కలుసుకుని ఆహ్వానించడం జరిగింది. అలాగే అలాగే ఇక్కడ ఈ మన నూజివీడు నియోజకవర్గంలో సామాజిక ఉద్యమాల్లో కలిసి వస్తున్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలను కూడా ఈ కార్యక్రమానికి, రాజకీయ పార్టీలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. రెండు ప్రధానమైనటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలతో పాటు janasena party నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది ప్రజాప్రతినిధుల్ని. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. అలాగే సిపిఎం, సిపిఐ, బీజేపీ ఈ మొత్తం ఈ ప్రధాన రాజకీయ పక్షాలన్నింటినీ కూడా ఈ ఆహ్వా మన సర్దార్ గౌతు లచ్చన్న గారి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొమ్మని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే అలాగే ఎస్సీ మాల కమ్యూనిటీ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం. ఎంఆర్పిఎస్ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం. బీసీ సంక్షేమ సంఘం నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. ఇట్లా కుల సంఘాలని, సామాజిక ఉద్యమాల పరంగా మాతో కలిసి వచ్చేటువంటి సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలని గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒకరి మీద ఒకరు ద్వేషంతో ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి విభేదాలని, ఈరోజు కుల సంఘాన్ని ఈరోజు అబాస పాలు చేస్తూ రాజకీయాలు కులాన్ని శాసించలేవు ఎప్పటికైనా కానీ, కులమే రాజకీయాలను శాసిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మీరు ఈ మూడు రోజుల నుంచి చూస్తే రాజకీయ పార్టీలు ఈరోజు కులాన్ని శాసించాలని చూస్తున్నాయి. ఇది ఎప్పటికీ జరగదు. కుల సంఘమే రాజకీయాలను ఎప్పటికైనా శాసిస్తుంది. ఈ విధంగానే మేము సంఘాన్ని బలోపేతం చేస్తాం. అలాగే ఎవరైతే ఈరోజు మా శిరీషమ్మ గారితో కన్నీళ్లు పెట్టించారు వాళ్ళందరికీ కూడా సారథి గారికి, శిరీషమ్మ గారికి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమం అని చెప్పి మరి ఒక్కసారి తెలియజేస్తూ, వాళ్ళ కన్నీళ్లు ఏదైతే పెట్టించారో వారితో క్షమాపణ ఎవరైతే చెప్పించారో నూజివీడు నియోజకవర్గం గౌడ సంఘం హెచ్చరిస్తూ ఉంది. మీ సంగతి రాబోయే కాలంలో తేలుస్తామని చెప్పి నూజివీడు గౌడ.